నిన్ను దేవుడు పొగడాలి, మనుషులు పొగడతాం కాదు. నీ జీవితపు చివరన భళా నమ్మకమైన నా మంచి ప్రియమైన స్నేహితుడా, బిడ్డ, నువ్వు బ్రతికినంత కాలము కూడా నా మెప్పు కోసం బతికావు, నన్ను సంతోషపరచు. కాబట్టి ఇప్పుడు నేను నిన్ను పొగుడుతున్నాను నా కుమారుడు అని దేవుడంట చక్కగా ఘనంగా చెప్తాడంట. ఎవరి ముందు? లోకం పుట్టినది మొదలుకొని ఎందరైతే భక్తులు ఉన్నారో, పరిశుద్ధులు ఉన్నారో వాళ్ళందరి ముందు ఇతడు నా కుమారుడు. ఏది కావాలి నీకు? ఆ ఘనత 4 రోజులు పోయేదా? 10 రోజులు పోతుందా? సంవత్సరం పోతుందా? అది శాశ్వత కాలము ఈ ఘనత పోయేది కాదు. ఇది మొన్న చప్పట్లు కొట్టినోడు మళ్ళీ వాడే రాయలేస్తాడు. మొన్న చప్పట్లు కొట్టినోడే మళ్ళీ వాడే రాయలేస్తాడు. ఈ ఘనత ఎన్ని రోజులు ఉంది? దేవుడిచ్చే ఘనత ఎలా ఉంది అంటున్నాడు ఆయన. నీ యజమానుని సంతోషములో నీకు పాలు. నీ యజమానుని సంతోషం ఏది? నిత్య జీవములో దేవునితో పాటు వాళ్ళకి పాలు. పనివాడిని పనివాడిగా ఉంచకుండా ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే యజమానుడు, రా నువ్వు యజమానివి అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్న మనందరము కూడా ఎవరి పొగడుతూ కోరుకుంటున్నాం? ఆ పాస్టర్ గారు పొగిడారు, నువ్వు చాలా భక్తి చేస్తున్నావని. మా బస్తీలకి వెళ్ళి చూడండి, నన్ను అందరూ ప్రార్థన పరులు అంటారు, నువ్వు చాలా మంచోడు అంటారు. ఇవన్నీ కాదు బాబు, నా దగ్గర నా సర్టిఫికెట్లో నీకు పేరు లేదు, ఇదిగో వీళ్ళ పేర్లే ఉన్నాయి అని చెప్పి ఆ రోజు పేర్లు అనౌన్స్ చేస్తుంటే మనోళ్ళందరూ కూడా సౌండ్ ఉండదు ఎవరికి. ఇప్పుడు గనుగులుగా కనబడున్న పేర్లు ఎవరున్నావు అక్కడ? దీనులుగా ఉండి దేవుణ్ణి మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఉన్న వారి పేర్లు కనబడినప్పుడు నువ్వు అనుకుంటావు అక్కడ నన్ను ఎవరు గుర్తుపట్టరు అనుకుంటావు. గుర్తుపడతారు నేను అందరూ, నువ్వు అందరూ తెలిసిపోతావు, నీ బ్రతికంటూ అందరికి అర్థమవుతుంది. ఇక ఎవరైతే ఈ లోకంలో దేవుని మెప్పు కోసం పనిచేశారో వాళ్ళను దేవుడు మెచ్చుకుంటాడు. అక్కడ వారి జీవితాలను దీవిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని మెప్పు కోసం పనిచేసే వారికి దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, వాళ్ళు ఈ భూలోకంలోను పరలోకములోను వాళ్ళు బహు నెమ్మదిగాను సమృద్ధిగాను వాళ్ళు జీవించగలుగుతారు.